నా ఆత్మగౌరవం నా భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగం ఆర్టికల్ 20 నేరము శిక్ష నుంచి రక్షణ పొందే హక్కు. ఆర్టికల్ 20 క్లాజ్ 1 ఏ వ్యక్తి అయినా ఒక పని చేసినప్పుడు ఆ సమయంలో అది చట్టరీత్యా నేరమని పేర్కొంటే తప్ప అతడు నేరస్తుడు కాదు. ఆ వ్యక్తికి నేర సమయంలో ఆ నేరానికి న్యాయంగా ఎంత శిక్ష విధించదగినదో అంతకంటే ఎక్కువ శిక్షను విధించరాదు. ఆర్టికల్ 20 క్లాజ్ 2 ఏ వ్యక్తిని ఒక నేరానికి ఒకసారి కంటే ఎక్కువసార్లు అభియోగానికి శిక్షకు గురి చేయరాదు. ఆర్టికల్ 20 క్లాజ్ 3 ఏ వ్యక్తిని తనకు తాను వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పమని నిర్బంధం చేయరాదు. ఆర్టికల్ 21 ప్రాణానికి వ్యక్తిగత స్వేచ్ఛకు రక్షణ. చట్టం నిర్దేశించిన పద్ధతిని అనుసరించకుండా వ్యక్తి జీవించే హక్కును, వ్యక్తిగత స్వేచ్ఛను హరించడానికి వీలు లేదు. ఆర్టికల్ 21A రాజ్యం తాను శాసనం ద్వారా నిర్ణయించునట్టి రీతిలో 6 సంవత్సరాల నుండి 14 సంవత్సరాల వయస్సు కలిగిన బాలబాలికలకు ఉచితంగాను నిర్బంధంగాను విద్యను నేర్పవలెను. జై భీమ్, జై భారత రాజ్యాంగం.